నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిషన్ పరివర్తన సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో మత్తు పదార్థాలు సేవించడం వలన కలిగే నష్టాలను వివరిస్తూ ప్రచారం వాహన ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి పాల్గొని ప్రచార వాహనాన్ని ప్రారంభించారు. ప్రచార వాహనంతో ముందుకు నడుస్తూ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత టీంతో కలిసి మద్యపానం, మత్తు పదార్థాలను సేవించడం మూలంగా కలిగే దుష్ప్రభావాలు వివరిస్తూ యువతలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ, FRO మాట్లాడారు. ఈ కార్యక్రమంలో SI Ramesh, constable Mahesh, Nagesh, Vinod, head constable Vasantharao, community educator Shyamala, LCPO Rajitha, DHEW coordinator Aruna, ఇతర అధికారులు శ్రీనివాస్, సతీష్, రమేష్, కిరణ్, గాయకులు రాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ వెహికల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దీన్ని అందరూ కూడా ఈ చెప్పే కొంతమందికి స్పీచ్ ద్వారా లేకపోతే మాటల ద్వారా అర్థమైంది, కొంతమంది పాటల రూపకంగా అర్థమవుతుంది. దాని యొక్క దుష్ప్రభావం ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం వినూత్న కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి పిల్లలు ఎలాంటి డ్రగ్స్ కానీ గాంజా కానీ అలవాటు పడకుండా చూడాలని, ఒకవేళ అలాంటి సమాచారం ఏమైనా మీకు తెలిసి ఉన్నట్లయితే పోలీస్ శాఖ కానీ లేకపోతే 1908 కానీ కాల్ చేసి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి చెప్పాలని సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో పిల్లలకి మరియు పెద్దలకి గాంజా మీద అవగాహన కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని పిల్లలు మరియు పెద్దలు దీని బారిన పడకుండా వాళ్ళ భవిష్యత్ అనేది కాపాడుకోవాలనేది దీని ముఖ్య ఉద్దేశం అండి. ప్రత్యేకించి మన జిల్లా కలెక్టర్ గారు కోయ శ్రీహర్ష గారి ఆదేశాల మేరకు మన పెద్దపల్లి జిల్లా సుభిక్షంగా ఉండాలని ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా మరియు ప్రజలు కూడా ఈ డ్రగ్స్ మరియు గాంజా మీద బారిన పడకుండా ఉండాలనేది దీని ముఖ్య ఉద్దేశం. దీనికోసమే మేము ప్రతిరోజు జిల్లాలో పలు గ్రామాలలో, కాలేజీలలో మరియు స్కూళ్ళల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. దీన్ని మరీ ఇంకా కొంచెం అవగాహన పెంచడానికై మేము ఒక వాహనాన్ని తయారు చేపించి జిల్లాలో ప్రతి ఒక్కరికి అవగాహన కోసమే దీన్ని తిప్పడం జరుగుతుందండి. అంతేకాకుండా ఇది ఆల్రెడీ ఎవరైనా అలవాటు పడి ఉన్న వాళ్ళ కోసం కూడా మన గోదావరి ఖనిలో డీ అడిక్షన్ సెంటర్ అనేది కూడా ఉందండి. ఎవరైనా దీనికి బారిన పడిన వాళ్ళు, మేము ఏం చేయాలని తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మనకి గోదావరి ఖని మార్కండేయ కాలనీలో ఉందండి. దీనికి వాళ్ళే మీ వివరాలు అనేది కూడా చాలా రహస్యంగా ఉంటాయి. మీరు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జిల్లా సంక్షేమ శాఖ అధికారి 114 నెంబర్లో మీరు సంప్రదించవచ్చండి. మేము వాళ్ళనే మా వెహికల్ వచ్చి ఎవరికి తెలియకుండా వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎంతకాలం ట్రీట్మెంట్ అవసరం అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళను మరియు తిరిగి మళ్ళీ నార్మల్ వ్యక్తిగా తీసుకొచ్చడం మా బాధ్యత అండి. అందుకనే మీరు కానీ ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ దీని గురించి తెలియజేయాలని మా కోరిక. ఈ కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో స్టార్ట్ అవుతుందండి.